మహాభారతం ఎందుకు తెలుసుకోవాలి? మనకేంటి లాభం మహాభారతం తెలుసుకుంటే? ఇలా చాలా మందికి డౌట్స్ ఉంటాయి కదా! అసలు మహాభారతం ఏం నేర్పిస్తుందో తెలుసుకుందాం. మనం జీవితంలో అన్నీ కోల్పోయినప్పుడు డిప్రెషన్‌కి లోనవటం, సూసైడ్ చేసుకోవాలనే ఆలోచనలు ఇలాంటివి ఎన్నో వస్తూనే ఉంటాయి. అలాంటివన్నీ రాకుండా జీవితంలో అన్నీ కోల్పోయినా మనం నిబద్ధతతో ఎలా ఉండాలి అనేది పాండవుల అరణ్యవాసం, అజ్ఞాతవాసం ద్వారా మనకు తెలుస్తుంది. అలాగే మన దగ్గర అన్నీ ఉన్నా కూడా కొన్ని కొన్ని సార్లు వేరే వాళ్ళని చూసి అసూయ పడుతూ ఉంటాం. అలా దుర్యోధనుడు కూడా పాండవుల దగ్గర ఏమీ లేకపోయినా తన దగ్గరే రాజ్యం ఉన్నా కూడా పాండవుల మీద అసూయతో ఎన్నో చేస్తాడు. సో అలా పక్కవారి మీద అసూయ పడితే ఏం జరుగుతుంది అనేది దుర్యోధనుడి జీవితం మనకి తెలియజేస్తుంది. అలాగే మన స్నేహితులు, మన చుట్టాలు అని తప్పు చేస్తున్న వారికి సహాయం చేసినా, వాళ్ళకి సపోర్ట్ చేసినా ఏం జరుగుతుంది అనేది కర్ణుడి జీవితం మనకి తెలియజేస్తుంది. ఇలా మహాభారతంలో ఉన్న ఎన్నో పాత్రలు, ఎన్నో గొప్ప గొప్ప విషయాలని ధర్మం, అధర్మం గురించి, అలాగే మంచి చెడు గురించి తెలియజేస్తాయి. అందుకే మహాభారతంలో లేనిది ఎక్కడా లేదు, మహాభారతంలో ఉన్నదే ప్రపంచంలో ఉంది అని అంటారు. మరి మహాభారతాన్ని పూర్తిగా మీరు తెలుసుకున్నారా? లేదు అంటే ఇప్పుడే లిపి ఎపిక్స్ మహాభారత యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మహాభారతంలోని 18 పర్వాలని పూర్తిగా తెలుసుకోండి.
నా జీవితంలో మీ అభిమానంతో పాటు ఎన్నో పురస్కారాలు పొందాను. ఆ పురస్కారాల్లో నాకు చాలా చాలా సంతృప్తిచ్చిన పురస్కారం ఇది కూడా.
మీరు కూడా లిపి ఎపిక్స్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మహాభారతంలో ప్రతి పర్వాన్ని పూర్తి చేసి సర్టిఫికెట్ పొందండి. లిపి ఎపిక్స్ మహాభారత.
మన భారతీయత, మన మహాభారతం.